రోజు పూజ చేయగానే ముందుగా అమ్మవారి ముందు భగవద్గీత శ్లోకం చదువుదామనేసి పేజీ తీస్తే one fifty one fifty two అధ్యాయం వచ్చేసి చతుర్థ చతుర్థ అధ్యాయము జ్ఞాన కర్మ సన్యాస యోగము సన్యాస యోగము అంటే ఇది నాలుగవ అధ్యాయంలో పంతొమ్మిదవ శ్లోకం అన్నమాట. ఇది వచ్చింది. యస్య సర్వే సమారంభ కామ సంకల్పవర్జిత జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహుం పండితం బుధ. అంటే అర్జున, కృష్ణుడు అర్జునుతో అంటున్నాడు, అర్జున, సామాన్యంగా లోకంలో ఎవరు ఏ పని చేసినా దాని వెనకాల దీనివల్ల నాకు ఈ ఫలితం రావాలి అని తప్ప చేస్తాడు. ఎందుకంటే అవును, ఇప్పుడు ఈ ఫలితం రావాలనే పనులు చేస్తూ ముందుకెళ్తాడు. ఫలితం రాకుండా ఫలితం వస్తే వచ్చింది, రాకపోతే రాకపోని అని ఎవ్వడు అనుకోడు అసలు. ఫలితం రావాలి అనే కామం అంటే, కామం అంటే ఏంది? కోరిక. కోరికనే కామం, కామమే కోరిక. వీటిని త్యజించిన వాడు కృష్ణుడు అనమాట. అయితే చెప్తున్నాడు, దీనివల్ల నాకు ఈ ఫలితం రావాలని ఒక కర్మ చేస్తాం. కర్మ అంటే పని. దానితో పాటు ఈ పనికి నేను కర్తను అని భావన ఉంటుంది. అంటే నేను చేస్తున్నా, నేనే అనే అనే కర్తృత్వ రూపమైన సంకల్పం ఉంటుంది. నేనే చేస్తున్నా ఈ పని, నేను అనే అహంకారం ఉంటుంది. కానీ పరమాత్మ జ్ఞానం కలవాడు చేసే కర్మలు ఇందుకు భిన్నంగా నడుస్తూ ఉంటాయి. ఎట్లా ఇందుకు భిన్నంగా నడుస్తూ ఉంటాయంటే, పరమాత్మ జ్ఞానం అంటే శంకరాచార్యులు, రమణ మహర్షి, ఇంకా చాలా యోగులు, వాళ్ళందరూ కూడా భిన్నంగా, అంటే వాళ్లకు వాళ్ళు ప్రపంచంతో సంబంధం లేదు. వాళ్ళ కర్మ ఏంటి? దుష్కర్మ కాదు, సత్కర్మ. సర్వదా పరబ్రహ్మ ధ్యానంలో ఉంటారు వాళ్ళు, పరమాత్మ ధ్యానంలో ఉంటారు. అతడు ఎన్ని రకాల పనులు చేసినా వాటిలో ఏ ఒక్క దాని వెనకాల కూడా కామం కానీ సంకల్పం కానీ ఉండవు. అంటే నేను ఇది చేస్తున్నా అనే అహంకారం కానీ, దాని వెనకాల కర్మకు ఆశపడి కానీ వాళ్ళు చెయ్యరు. అంటే లోక కళ్యాణం కోసమే చేస్తారు. ప్రపంచం మంచిగా ఉండని, అందరు మంచిగా ఉండని అనుకుంటారు. ఎవరు? వ్యాస మహర్షి మహాభారత్లో ఎన్నిసార్లు వచ్చి వెళ్ళిపోతాడు కానీ అడవిలోనే ఉంటాడు. అడవిలో పర్ణశాల వేసుకొని అక్కడ ఉంటాడు తప్ప వాళ్ళ మంచి కోరుతాడు తప్ప అసలు ప ప్రథమ పుత్రుడు అతనే కదా. మరి అతని వల్లనే కదా ఈ సంతానం అంతా జరిగింది. కానీ అతను ఆ సంతానకు ఆ కర్మకు అంత తెలిసినా కూడా, ఈ కర్మ మొత్తం తెలిసినా కూడా నాకు వీటితో సంబంధం లేదు, ఇవి నేను తిలా తినాలి అనుకోవడం అంటే వాళ్ళు గౌరవంగా అతనికి చూసుకుంటారు, అది వేరే విషయం. కానీ ఆయన ఏనాడు సింహాసనం కోరుకోడనమాట. అడవిలో వెళ్ళిపోయి పర్ణశాల వేసుకొని ఉంటాడు. వాళ్ళ అమ్మని కూడా తీసుకెళ్తాడు మధ్యలో. ఇక ముందు జరిగేటివి నువ్వు చూడలేవమ్మా పదండి, అంబా అంబాలికను కూడా తీసుకెళ్ళిపోదాం పదా అని తీసుకెళ్ళిపోతారు. అంటే అంబా అంబాలికకి ఈయన వల్లనే సంతానం జరిగితేనే ఆ సంతానం వల్లనే ఈ పిల్లలు ధృతరాష్ట్రుడు మరి పాండురాజు పుట్టడం, పాండురాజుకి పాండవులు, ధృతరాష్ట్రుడికి దుర్యోధనుడు వంద మంది, అలా జరిగింద మొత్తం కథ. అయితే నేను ఇంతకుముందు చెప్పిన కర్మాకర్మల ఏకత్వ సూత్రాన్ని అందుకోవడం వల్ల గలి కలిగే జ్ఞానం ఉన్నప్పుడు మాత్రమే ఇలా కర్మలం కర్మలను అంటే పనులను మన పనులను చేయటం సాధ్యమవుతుంది. ఆ విధంగా కామసంకల్పరహితంగా పాపకర్మలు చేసినా పుణ్యకర్మలు చేసినా కూడా ఆ జ్ఞానికి ఏ రకమైన సుఖ దుఃఖాలు అంటావంటే అర్జునుడు అంటాడనమాట, ఇంతమందికి నేను చచ్చిపోయి వచ్చి ఆ రక్తం కూడా తినకపోతే ఏమి నాకు దుఃఖం కలుగుతుంది కృష్ణ, వాళ్ళు వాళ్ళ భార్యలంతా కూడా అనాథలవుతారు, వాళ్ళ బిడ్డలు అనాథలవుతారు, వీళ్ళందరూ చనిపోతారు, ఇందులో ఏ ఒక్కడు మిగలడు నేను యుద్ధం చేస్తే అని. అంటే నేను అంటాడు, కానీ ఆయన వెనకాల శ్రీకృష్ణుడు ఉండి ఇదంతా చేయిస్తున్నాడు అనేది అతనికి తెలీదు. తెలీదంటే అంటే తను పుట్టిన జన్మ వలన తను తెలుసుకోలేకపోతాడు. నే నాకు ఆ పరమాత్మకి కృష్ణునికి ఎన్నో యుగాల సంబంధం ఉందనేది తనకు తెలియదు. అయితే అది అది తెలియచెప్పడానికే కృష్ణ భగవానుడు అతని దుఃఖాన్ని పోగొట్టడానికి ఆ వ్యామోహంలో మోహంలో ఈ మోహంలో దాపురించి నువ్వు యుద్ధం చేయనంటున్నావు, యుద్ధం చెయ్యి, సుఖ దుఃఖాలు నీకు అంటవు, వాళ్ళందరూ నపుంసకులైతారేమో, వాళ్ళ సంపర్కం అవుతారేమో, వాళ్ళ అంటే స్త్రీలు కుల స్త్రీలు కులం చెడుతారు, ఎవరితోటంటే వాళ్ళతోటి పోతారు, భర్తలు చనిపోవడం వల్ల వాళ్ళకు సంకరణ అంటే సం సంకరణ పిల్లలు ప్రాప్తమవుతుంది, ఆగమాగం అయిపోతుంది అని అర్జునుడు అంటుంటాడు అనమాట. అవన్నిటికీ నేనెందుకు బాధ్యత వహించాలి, నేను ఎందుకు యుద్ధం చేయాలి, నాకు వచ్చే అన్నం అక్కర్లేదు, ఆ రాజ్య సింహాసనం అక్కర్లేదు అంటాడు. అందువల్ల కృష్ణుడు నువ్వు చేస్తున్న ఈ కర్మ వల్ల సుఖదుఖాలు, పాపకర్మలు, పుణ్యకర్మలు ఏవి కూడా నిన్ను అంటవు. నువ్వు నా పైన భారం మోపి యుద్ధం చేయి. ఎందుకంటే అతనిలో ఉన్న జ్ఞానం అనే అగ్ని అతడు చేసే కర్మలలోని కర్మ తత్వాన్ని దహించి వేస్తుంది. అంటే నువ్వు చేసే నా యొక్క భక్తుడివి నువ్వు. అంటే పెనంలో వేగించిన విత్తు విత్తే కానట్లు వాడి కర్మ కర్మే కాకుండా పోతుంది. ఇలాంటి జ్ఞానాన్ని సంపాదించిన వాడే పండితుడు, మేధావి, జ్ఞాని, తెలివి కలవాడు అని బ్రహ్మవేత్తలు అంటారు అని చెప్తున్నాడనమాట. దీనిని మనము తెలుసుకొని నేను చేస్తున్నా, నేను సంతకం పెడుతున్నా, నేనే ఇది ఆర్డర్ పాస్ చేస్తున్నా, నేను ఆర్డర్ చెయ్యను, ఇది పనికిరాదు, ఇది నేను చేయలేను, ఇది నేను చేస్తాను, ఇట్లా అనుకోకూడదు. మన దగ్గరికి ఒక విషయం వచ్చింది, మన వల్ల మంచి జరిగేది ఉంటే మనం వారికి చేయాలి. ఏ హక్కులైనా, ఏ మానవ హక్కులైనా, ఏ పురుష ఏ పౌర హక్కులైనా, ఎలాంటివైనా ఈ ప్రపంచం మొత్తం నడిపించేది కూడా ఆ సృష్టి భగవానుడే. అమ్మవారి దూత అతడు శ్రీకృష్ణుడు. అమ్మవారికి అన్న సాక్షాత్తు. నాయనా విష్ణు అంటే తనకి కూడా బాధ కలిగినప్పుడు కృష్ణ అంటే ద్రౌపది ఎవరు అనుకున్నారు? అమ్మవారి సాక్షాత్తు అగ్ని జాత ఆమె, అమ్మవారి యొక్క అంశనే. కాబట్టి తనకు బాధ కలిగిన కృష్ణ అంటే పురుషుడు వచ్చి కాపాడాలి. పరాయి పురుషుడు ఒక దుర్మార్గుడు అంటే దుష్టులు దుర్మార్గులు వెనకటి నుంచి పుడుతున్నారు రాక్షసులు, దేవతలు. మరి ఆ రాక్షసుల సంహారం ఎవరు చేయాలి? నేను నియమించిన నువ్వే చేయాలి తండ్రి అని కృష్ణ అని అంటుంది. అప్పుడు కృష్ణుడు వచ్చి ఆమెను కాపాడతాడు. అలాగా మనం చేసే కర్మలు ఏవి కూడా మనల్ని అంటే సత్కర్మలు చెయ్యమని అంటున్నాడు. సత్కర్మ యుద్ధం చేయాల్సిన బాధ్యత ఎంతో పునర్జన్మ, ఎన్నో పుణ్యఫలాల జన్మ నీకు వచ్చింది, నువ్వు చెయ్యాలి యుద్ధం. ఇన్ని నేర్చుకున్నావు, మరి ప్రతి ఒక్క విద్య నీకు వచ్చింది, మరి అవన్నీ నిర్వీర్యం చేస్తావా? ఇక్కడ ఈ రాక్షసులను సంహ సంహరించాలి కదా. నేను నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతమంది రాక్షసులను సంహరిస్తూ వచ్చాను అది తెలుసా నీకు? అని మరి ఇప్పటి వరకు నేను చంపిన వాళ్ళందరికీ ఏమైపోతుందో, కంసుడు చచ్చిపోయాడు, మరి వాళ్ళ భార్య బిడ్డలు ఏమైనరో, ఇవన్నీ ఆలోచించానా? లేదే. నే వాడు దుర్మార్గుడు కాబట్టి చంపాలి, చంపినా. నువ్వు కూడా అట్లనే దుర్యోధనుడి మీదికి కానీ, కర్ణుడి మీదికి కానీ, భీష్ముడి మీదికి కానీ పో, వెళ్ళి యుద్ధం చెయ్యి. భీష్ముడు తాత నేను చెయ్యను అనకు, ద్రోణాచార్యుడు నా గురువు చెయ్యను యుద్ధం అనకు. ఎందుకంటే వాళ్ళందరూ అధర్మం వైపు ఉన్నారు. ఆ అధర్మం వైపు ఉన్న వాళ్ళను ఖచ్చితంగా చంపాల్సిందే. అధర్మం అంటే ఏంటి? ఎదుటివారి పళ్ళెంలోది గుంజుకొని తినడం, వారి అంటే ట్రాపింగ్స్ అంటారు కదా, ట్రాపింగ్ చేయడం, ఎదుటివారి పనులను ట్రాపింగ్ చేయడం, ఎదుటివారి హ్యాకింగ్ అంటారే, సాఫ్ట్వేర్ డిజిటల్లో హ్యాకింగ్ అంటారు అనమాట.
హ్యాకింగ్ చేసి ఎదుటివాడి, ఇది రాక్షస గుణం కలిగిన వాళ్ళకే అలాంటి ఎదుటి వాళ్ళవి తినాలి, వాళ్ళవి తినాలి, వీళ్ళవి తినాలి, వాళ్ళని ట్రాప్ చేయాలి, వీళ్ళని ట్రాప్ చేయాలి అనేసి చేస్తుంటారు. కానీ మరి అభిమన్యుణ్ణి అభిమన్యుణ్ణి వాళ్ళందరూ చంపేటప్పుడు కృష్ణుడికి తెలుసు, కృష్ణుడు అర్జునుడిని దూరం తీసుకెళ్ళిపోతాడు. మరి అర్జునుడు నా సొంత కొడుకు కదా, అయ్యో అని చాలా బాధపడుతుంటాడు అర్జునుడు. అంటే నువ్వు నీకు తెలిసి నీకు తెలుసు కృష్ణ, నువ్వు నన్ను ఇక్కడి నుంచి ఎందుకు మాయం చేశావు, నా నా అభిమన్యుడు చచ్చిపోతాడు కదా అనేసి అంటే, నా అభిమన్యుడు నీ అభిమన్యుడు అంటే వచ్చిండు, ఆయన వచ్చిందే భూమి మీదకి యుద్ధం కోసం వచ్చిండు, యుద్ధంలో వీరమరణం స సంభవించింది, వెళ్ళిపోయాడు. మళ్ళీ నా నీ అంటవేంది, కర్మ. ఖచ్చితంగా యుద్ధంలో వెళ్ళిన వాళ్ళు ఎవరో ఒకరు చావాల్సిందే, ఆ వాళ్ళ వాళ్ళన్న చావాల్సిందే. అభిమన్యుడు తలుచుకుంటే అందరిని చంపేవాడు. కానీ మరి ఆయన వీరత్వము కర్ణుణ్ణి అందరినీ, కానీ ఒక్కడిని చేసి ఒక్కొక్కరు పొట్టు ఓడుస్తుంటారు అభిమన్యుని. అతని కర్మఫలం కూడా అతన్ని అలా చేసింది అని అర్జునుడు గ్రహించేలాగా ఇవన్నీ ముందే తెలియజేస్తాడు శ్రీకృష్ణుడు. మనం కూడా తెలుసుకున్నాము శ్రీవాణి ప్రవచనాలు, భగవద్గీత. నాకు ఈరోజు ఇది చెప్పే అవకాశం ఇచ్చిన శ్రీకృష్ణ భగవానుడికి, ఆ రాధాకృష్ణులకు ధన్యవాదములు. ఏమి నేనేమి తప్పు అనుకోవడం లేదు, అన్నీ పలికించిన వాడు ఆయన్నే, పలికింది నేనే. శ్రీకృష్ణ శ్రీవాణి ధన్యవాదములు.